శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మీరందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీరందరూ నా వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కామెంట్లో కూడా పెడుతున్నారండి. చాలా thanks so much అండి. ఇంత బాగా నాకు సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ కూడా. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకో మరికొంతమందికి చేరుకునే అవకాశం ఉంటుందండి. నాకైతే కొంచెం ఇబ్బందిగానే ఉందని చెప్పాలండి. ఎందుకంటే గేదె పోయి వచ్చి ఇప్పుడు పదిహేను రోజులు కావస్తుంది. గేదె అయితే తొమ్మిది రోజుల పాటు బయటే ఉంది. దానికంతా తిరుగుతూ ఉండి పని మానేయాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత ఐదు రోజులు ఆరు రోజులు కావస్తుంది. అయినా ఇప్పటికీ మా వారికైతే పని లేదండి. అందుకే కొంచెం ఇబ్బందిగానే ఉంది అంటున్నాను. పూర్వం ఒక సామెత అనేవారండి, పిట్టను కొట్టా పొయ్యిలో పెట్ట అని. బతుకు తెరువు నిమిత్తం బయటికి వెళ్ళి పని చేసుకుని వచ్చి సాయంత్రం గూటికి చేరిన తర్వాత ఆ డబ్బులను కుటుంబ పోషణకే గడుపుకునే మధ్యతరగతి కుటుంబంలో ఎదురయ్యే సమస్యేనండి. పదిహేను రోజుల బట్టి నుంచి మా వారికి పని లేదు. బన్నీ బన్నీ ఈ పదిహేను రోజులలో ఇబ్బంది గురి అవుతూ ఉన్నామండి. అమ్మినటువంటి పాలు డబ్బులు వస్తాయా అంటే నలభై రోజుల వరకు పాలు డబ్బులు అయితే ఎవరు ఇవ్వరండి. ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగాల రీత్యా వాళ్ళు డబ్బులు ఇవ్వలేరన్నమాట. నెలకొకసారే ఇస్తారు. నేను తిరిగి ఎదురు పెట్టుబడి పెట్టాల్సి వస్తుందన్నమాట. అప్పుడే వారం రోజుల బట్టి నుంచి నేను పాలు కొంటున్నానండి. గేదెకి హెల్త్ బాగోకపోవటం వల్ల రెండు లీటర్ల పాలు కొంటున్నాను. వన్ సిక్స్టీ రూపీస్ వరకు నాకు చేతి పెట్టుబడి అవుతుంది. తర్వాత ఏమో ఎదురు పెట్టుబడిగా నూక చుట్టూ తవుడు కొనుక్కుంటూ ఉండాలి. అందువల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. మా గేదెని బయటకు వదలొద్దు అని చెప్పారు కాబట్టి అప్పటి నుంచి నేను గేదెని బయటికి వదలటం లేదండి. ఇంటికాడే ఉంటుంది. దాన్ని టైం టు టైం ఎలా చూసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో కొంచెం కనబరుస్తాను. మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫార్టీ మినిట్స్కి అయితే లెగుస్తామండి. లెగిసిన తర్వాత బ్రష్ చేసుకుని కాలకృత్యాలు తీర్చుకొని గేదెల దగ్గరికి వెళ్తాము. మా వారైతే అప్పటికే పేడకళ్ళు తీసేసి బయట ఉన్నటువంటి గేదెని లోపల చెట్టు దగ్గర కడతారన్నమాట.
క్రిష్ క్రిష్ వచ్చాడు. ఏనా తాగుతావా, తింటావా?
ఎందుకంటే వేసవికాలం కాబట్టి తొందరగా తెల్లవారిపోతుందండి. పాలు తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మరుగుగా ఉంటుందని అక్కడ కట్టుకుంటాము.
తినేసావా టిఫిను? అన్నయ్య టైం సేపా?
పాలు తీసుకొని వచ్చేసరికి ఫైవ్ థర్టీ లోపే తీసేసుకుంటామండి మేము.
రెండు బాటిల్స్ తీసుకురండి, వాటర్ బాటిల్స్.
తర్వాత ఆరవ్వకుండానే ప్యాకెట్లు చేసి మా వారు ఎవరికి వాళ్ళకి అందజేసేస్తారన్నమాట. ఎందుకంటే నాకు చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కువగా ఉంటారండి నా పాలు తీసుకునే వాళ్ళు. ఆరవకుండానే వాళ్ళకి పాలు అందజేసేస్తాం మేమైతే.
నేను పాలు తీసుకుని లోపలికి వచ్చిన వెంటనే మా వారు గేదెలకి నీళ్లు తాగిస్తారండి. అక్కడే ఉంటాయి. నీళ్లు తాగిన తర్వాత గేదెలకు గడ్డి వేసి లోపలికి వచ్చేసి ప్యాకెట్లు ఎవరికి వాళ్ళకి ఇవ్వడానికి బయటకు వెళ్తారన్నమాట. తర్వాత నేను ఇంటిలో నా పని చేసుకొని పూజ చేసుకున్న తర్వాత తొమ్మిది పది ఈ మధ్యలో గేదెలను నేను కడుపు నిండా మేపేస్తానన్నమాట. నేను మేపే విధానం ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో చెబుతాను. పాలు ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చి వెంటనే గేదెలకైతే దానా పెట్టేస్తారండి. పెట్టిన తర్వాత ఆయన లోపలికి వస్తారన్నమాట. అయితే ఈరోజు నేను వీడియో చేసుకుంటాను కాబట్టి నేను ఆయన్ని దానా పెట్టొద్దని చెప్పానండి. ఎందుకంటే నాకు కుదరటం లేదు, ఇంట్లో పని చేసుకోవడం, వీడియో షూట్ చేసుకోవడం అస్సలు కుదరటం లేదు. అందుకే ఆయన రిక్వెస్ట్ చేశాను అన్నమాట. అందుకే ఈరోజు దానా కలిపి నేనే పెట్టడం మీకు చూపిస్తున్నాను అన్నమాట. పెద్దోడైతే చీవిడి గేది, దానికి దానా పెడతామండి. పొట్టోడైతే పాలిస్తాడు కాబట్టి దానికి పెడతాము. అయితే క్వాంటిటీలో అయితే కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట. పెద్దోడికి తక్కువగా పెడతాము, పాలిచ్చే గేదె కొంచెం ఎక్కువగా పెడతామన్నమాట. ఇంకా కావాలా అంట. పొట్టోడికి దానా లేట్ అయిపోయింది ఈరోజు. పొట్టోడా చూసారా ఎలా రమ్మంటుందో, పెట్టు పెట్టు అంటది. పెద్దోడు బయటకు తిరిగి రావటం వల్ల నాకు కొంచెం పని కలిసి వస్తుందనే చెప్పాలండి. ఎందుకంటే మూడు పేడకళ్ళు బరువు అయితే నాకు తగ్గుతుంది, ఇక్కడ పెంట పెరిగిపోతుంది కదా. తర్వాత ఒక పూట నీళ్లు పెట్టాల్సిన టైం కూడా నాకు కలిసి వస్తుంది. దానికి తోడు బయటికి వెళ్ళటం వల్ల కొంచెం పచ్చగడ్డి కానీ లేకపోతే ఆకుకూరలు కాయగూరలు కానీ ఏదైనా దానికి నోటికి తగులుతాయన్నమాట. మనకు అప్పుడు అప్పుడు జీడిపప్పు తగిలినట్టుగా అట్లా తగులుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంటికాడ ఉండటం వల్ల అవకాశం దానికి పోయిందండి. అందుకే నేను టైం టు టైం దాన్ని కేరింగ్గా తీసుకుంటున్నాను. దానికి నేను తొమ్మిది పది ఆ ప్రాంతంలో నేను డొక్క నిండుగా మేపేస్తానన్నమాట. ఎలా అంటే గేదె యొక్క ఎడమవైపు భాగంలో అంటే లెఫ్ట్ సైడ్ జీర్ణాశయం ఉంటుందండి. ఎడమ డొక్క కుడి డొక్క అని రెండు డొక్కలు ఉంటాయి. ఎడమ డొక్క పూర్తిగా మేపినట్లయితే దానికి కడుపు నిండా గడ్డి పెట్టినట్టు. రైట్ సైడ్ డొక్క అయితే ఎప్పుడూ పల్లంగానే ఉంటుందండి. అది మనం గ్రహించుకోవాలి. నేను ఒకేసారి గడ్డి వేస్తే తొక్కుతుంది కాబట్టి ఒక పన ఒక పన ఒక పన చొప్పున విడివిడిగా వేసుకుంటూ ఉంటాను. ఈ రకంగా కడుపు నిండా మేపిన తర్వాతే నేను లోపలికి వస్తానన్నమాట.